నాయుడు గారు, రామ్మూర్తి నాయుడు గారు, రామ్మూర్తి నాయుడు గారు, రామ్మూర్తి నాయుడు గారు, అమర్ రహే రామ్మూర్తి నాయుడు గారు, అమర్ రహే రామ్మూర్తి నాయుడు గారు, అమర్ రహే రామ్మూర్తి నాయుడు గారు.
రామ్మూర్తి నాయుడు अमर रहे नारा राममूर्ति नायुडु, अमर रहे नारा राममूर्ति नायुडु, अमर रहे नारा राममూర్తి నాయుడు, అమర్ రహే నారా రామ్మూర్తి నాయుడు.
శ్రీ నారా రామ్మూర్తి నాయుడు గారు మరణించడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున 94 నుంచి 99 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత 99లో చంద్రగిరి నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత 2004లో తెలుగుదేశం పార్టీ టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలో నిలబడడం జరిగింది. మూడో స్థానంలో తెలుగుదేశం పార్టీ ఉంటే మొదటి స్థానంలో ప్రధాన విజయం సాధిస్తే రామ్మూర్తి నాయుడు గారు ఇండిపెండెంట్ రెండో స్థానంలో నిలవడం జరిగింది. ఆయన చాలా మౌనంగా ఉంటారు. ఆయన ఎస్వి యూనివర్సిటీలో బిఏ వరకు చదివి వాళ్ళంతా పాటు చదివినటువంటి వ్యక్తి, మంచి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, మౌనంగా ఉంటాడు, ఎక్కువ మాట్లాడడు. అన్న అంటే చాలా ఇష్టం ఆయనకి. అన్న అడుగుజాడల్లో ఆయన చనిపోయేంత వరకు కూడా అన్న వెంట నిలబడినటువంటి ఒక మంచి తమ్ముడుగా ఆయన చరిత్రలో నిలిచిపోతాడు. అదేవిధంగా ఆయన కుమారులు కూడా గిరీష్ కానీ రోహిత్ కానీ తెలుగుదేశం పార్టీకి వెళ్ళి సేవలు చేస్తూ ఈరోజు వరకు తెలుగుదేశం పార్టీ కొనసాగుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఆయన యొక్క అంత్యక్రియలు నాలుగు వరకు రోజు జరుగుతున్నాయి. ఈ రోజు మన మధ్య లేకుండా పోయినటువంటి రామ్మూర్తి నాయుడు గారిని మనం గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.